అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech YouTube channel. నేను మీ జనపతిని. ఈరోజు మనం వచ్చేసి ఏటూరు నాగారం మండలం కంతనపల్లి గ్రామానికి చెందిన రైతు ఫీల్డ్ అన్నయ్య గారి ఫీల్డ్కు రావడం జరిగింది. మన ఆ రైతు మన Janaki one one nine nine అనే వెరైటీ వేయడం జరిగింది. ఆ వెరైటీ స్ట్రక్చర్ ఎట్లుంది, ఆ క్రాప్ కానీ ఆ సైజు కానీ అన్నగారికి ఎట్లా అనిపించింది, ఏ విధంగా అనిపించింది అనేది ఆ రైతు మాటల్లో అలాగే తోటి రైతులతోటి కూడా మనం తెలుసుకొని తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. అన్నగారు నమస్తే అండి.
నమస్తే అండి. ఇత్తనం బాగున్నదండి.
మీ పేరేం పేరు, ఏ మండలం, ఏ ఊరు ఫస్ట్ చెప్పండి.
కంతనపల్లి కన్నడ మండలం. ఇత్తనం మాత్రం బాగా నాకు నచ్చింది. మూడు సంవత్సరాలు వేరే ఇత్తనం పెట్టినా కానీ ఇంత సైజు రాలేదు, ఇంత కాపు కాలేదు, ఇంత వెరలేదు తోట. సంవత్సరం ఇది పెట్టినా బాగున్నది. చిక్కడ కాపు కాయ సైజు వచ్చింది.
ఈ జానకి వన్ వన్ నైన్ అనే వెరైటీ నువ్వు ఎన్ని ఎకరాలు పెట్టావు?
ఎకరం పెట్టినా
ఈ తేజాలలో నీకు ఎన్ని సంవత్సరాల సంది అనుభవం ఉన్నది?
అంటే పోయిన సంవత్సరం అంతకుముందు పెట్టిన సంవత్సరం విత్తనం అది వేరే విత్తనం,
గత రెండు సంవత్సరాల సంది మీరు పెడతారు.
అది వేరే విత్తనం. విత్తనం కూడా పెట్టినా కాబట్టి సీడు బాగా వచ్చింది. ఇది సైజు వచ్చింది, చిక్కడ కాపు, చెట్టు కూడా పెరిగింది, మంచిగా ఉన్నది. బాగా.
ఎకరం పెట్టావు అన్నగారు చెప్పడం జరుగుతుంది. ఎకరం నేను పెట్టడం జరిగింది, కాయ సైజు బాగా వచ్చింది, ఒత్తు రావడం జరిగింది, అంటే చిక్కటి క్రాప్ రావడం జరిగింది అంటారు. ఒకసారి ఇక్కడ చెట్టు చూసుకోవచ్చు. ఏ చెట్టు చూసుకున్నా కానీ ఒక్కొక్క మండకు వంద నుంచి రెండు వందల కాయలు ఉండడం జరిగింది. మనం లేపిందంతా ఇదంతా ఒకటే చెట్టు ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చు. కాయ సైజు మెయిన్గా పర్టికులర్గా కాయ సైజు చూసుకుంటే తేజాలలో ఇంత క్వాలిటీ ఇంత నాణ్యంగా అనేది నేను ఇదివరకు ఎప్పుడు నేను చూడలేదు. అలాగే ఇంకా తోటి రైతులను కూడా అడిగి తెలుసుకుందాం. అన్నగారు నమస్తే, మీ పేరు?
నమస్తే నమస్తే. నా పేరు గుండెల ఎల్లయ్య, నాది ఉప్పేటి వీరాపురం, ఈ వెంకటాపురం మండలం.
వెంకటాపురం మండలం.
అయితే ఇక్కడ ఈ
మీరు ఇది రైతు ప్రదక్షిణ క్షేత్రం సందర్శించాలంటే చూడడానికి మీరు వచ్చారు.
మేము చూడటానికి ఇక్కడికి వచ్చినాం కంతనపల్లి గ్రామానికి. ఇక్కడ రైతు చేసిన ఇత్తనం మటుకు బాగా తేజాలలో బాగుంది, క్వాలిటీ,
ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ జడలినట్టే ఒక జడ జడలంక ఎట్లా అల్లిందో ఆ రకంగా
సైజు కూడా బాగుంది. ఇంతకుముందు తేజ ఇంతకుముందు తేజాలలో ఒక రకం ఉంది, కానీ ఈ ఈ రకం బాగుంది బాగుంది. దిగుబడి కూడా ముప్పై క్వింటాలు వచ్చే అవకాశం అనుకుంటాను మేము. బాగుంది, రిజల్ట్ బాగుంది.
ఫస్ట్ ఫస్ట్ క్రాప్లోనే మీకు ముప్పై క్వింటాలు
చేను
మీకు ఫస్ట్ క్రాప్లో మీకు
దిగుతుంది.
చెట్టు కూడా బాగా చిక్కదనం ఉంది, కాపు కూడా కనుపు దగ్గర.
గనుపు దగ్గర ఉన్నది. ప్రతి గనుపుకి రెండు కాయలు.
గనుపు దగ్గర ఇక్కడ చూసుకోవచ్చు, కింద పండు ఉంది, మధ్యలో దొరగాయ కూడా, చివరికంటే మళ్ళీ గ్రోతింగ్ కూడా ఉంది. ఇంకోటి ఏంటంటే ఇది పక్కా వైరస్ టోల్డెంట్ సీడ్ ఫ్రెండ్స్. ఎక్కడ చూసుకున్నా కానీ ముడత కానీ మన నల్లి కానీ ఎటువంటిది కూడా ఆనవాళ్ళు కూడా ఎక్కడ కనపడట్లేదు. చూసుకున్న చిట్టి బ్రాంచెస్ తోటి మనకు చూసుకున్నట్టయితే ఇక్కడ పింద కూడా మంచి క్వాలిటీగా రావడం జరిగింది. పూతల పురుగు కూడా ఉందిలే కానీ దీనికి ఎటువంటి చివరకు కూడా
మిడ్డీ అనేది రాకుండా పోతుంది.
అది మిడ్డి కానీ ఎక్కడ కూడా ఏ ఏ కొత్త చూసుకున్నా కానీ వేరే ప్రాబ్లం అనేది అసలు కనపడట్లేదు ఫ్రెండ్స్. ఒకసారి చూసుకోవచ్చు, ఇక్కడ చేను మొత్తం కూడా కవర్ చేయండి. ఒకసారి చూడు బ్రదర్, ఒకసారి చూపించుకోవచ్చు. తెల్లగా మల్లెవనం కనుక ఉన్నట్టున్నది. ఇక్కడ చాలా చుట్టుపక్కల నుంచి నాలుగు ఐదు గ్రామాల రావడం జరిగింది.
నాలుగైదు గ్రామాలలో కూడా సీడ్ అనేది మంచిగా క్వాలిటీగా ఉన్నది, మాకు సైజు బాగుంది, మాకు నచ్చింది. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇదే సీడు మాకు కావాలి, మీ నెంబర్ ఇవ్వండి బ్రదర్ అని మనకు అడగడం ఇక్కడ జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోవచ్చు, ఈ చెట్టు చూసుకున్నా కానీ ఈ చెట్టు ఆ చెట్టు అని లేదు, ఏ చెట్టు అయినా కానీ ఒకే రకంగా ఉండడం జరిగింది. చూసుకోవచ్చు ఇక్కడ. నా మీది ఎక్కడన్నా?
మాది పాలెం అండి.
మీది పాలెం, పాత్రాపురం మండలమా? మా వెంకటాపురం మండలం పాలెం గ్రామం నుంచి అన్నగారు రావడం జరిగింది. ఎట్లన్నా ఎట్లుందన్న ఫీల్డు?
బాగుందన్న. ఈ సీడ్ బాగుంది. అన్ని అన్నిటి అన్నిటి వాటికన్నా ఇది బాగుంది.
ఇది సీడ్ అనేది మీకు నచ్చింది.
నచ్చింది.
చూసుకోవచ్చు, ఏ రైతుని కదిపినా కానీ అదే మాట అనడం జరుగుతుంది. అన్నగారు మీది ఎక్కడన్నా?
మా కంతనపల్లి.
ఎట్లుంది వెరైటీ ఎట్లుంది?
బాగుందన్న.
ఇంతకుముందు మీరు తేజాలు వేసారా?
తేజాలు ఇంతకుముందు పెట్టలేదన్న మేము.
ఇదే ఫస్ట్ టైం, ఇదే ఫస్ట్ టైం మీరు ఫీల్డ్ కూడా చూడడం ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్. ఇదే ఫస్ట్.
అంటే మీ ఏరియా నుంచి రెండు మూడు సంవత్సరాల సంది చేస్తారు కానీ ఇంత నాణ్యమైన సీడు లేదని అన్నగారు కూడా చెప్పడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.